YCP MLC Duvvada Srinivas పై పోలీసులకు ఫిర్యాదు చేశారు జనసేన టెక్కలి ఇన్ఛార్జ్ కణితి కిరణ్. 2019, 2024 మధ్య జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై, ఆయన ఫ్యామిలీపై దువ్వాడ శ్రీనివాస్ అసభ్యకరంగా వ్యాఖ్యలు చేశారంటూ ఫిర్యాదు చేశారు. పవన్ వివాహాలు వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా దువ్వాడ వ్యాఖ్యలు చేశారని తమ ఫిర్యాదులో జనసేన నేత తెలిపారు. గతంలో జనసేన కార్యాలయంపై కూడా దువ్వాడ శ్రీనివాస్ దాడి చేయించారంటూ జనసేన నేతలు ఆరోపించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎమ్మెల్సీగా కొనసాగుతున్న దువ్వాడ శ్రీను గారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి కోసం వచ్చాం. ఈ కంప్లైంట్ నేపథ్యం ఎలా ఉందంటే, గతంలో 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఆయన వివిధ సందర్భాల్లో మా అధ్యక్షుల వారిని చాలా సందర్భాల్లో తోలనాడారు. ఆయన వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చుతూ మాట్లాడిన ప్రతిసారి కూడాను ఆయన్ని, ఆయన 3 పెళ్లిళ్ళ మీదనైతేనేమి, ఆయన వివాహ సంబంధాల మీద, అలాగే పబ్లిక్ లైఫ్లో కూడా ఆయన్ని చాలా కించపరుస్తూ ఆయన మాట్లాడిన విధానాలు ఉన్నాయి.